అంతా కూడా కణాలతోనే ఉంటుంది శరీరం అంతా కూడా. ఆ కణాల నుంచి ఇంకా ఎన్ని కణాలు ఉంటాయంటే 100 లక్ష కోట్ల కణాలు ఉంటాయి. ఎన్ని కణాలు ఉంటాయంటే కోట్ల కణాలు అన్నమాట. 100 లక్ష కోట్ల కణాలు ఉంటాయి. లక్ష కోట్ల కణాలు అంటాం కదా, ఇంకా అలాంటి 100 లక్ష కోట్ల కణాలు ఉంటాయి. ప్రతి సెకండ్కి ఎన్నో కణాలు, లక్ష కణాలు చనిపోతూ ఉంటే పుడుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ కణాల లోపలికి వెళ్తే కణం అంతా అణువులతో ఉంటుంది. కణం లోపల పదార్థాలు ఉంటాయి, మరి అణువులతో ఉంటుంది. ఆ అణువుల లోపలికి వెళ్తే అంతా చైతన్యంతో ఉంటుంది అన్నమాట. పరమాణువు చైతన్యంతో ఉంటుంది. అంటే శరీరంలో ఏ భాగంలోంచి లోపలికి వెళ్ళినా అంతా కణాలతోని అణువులతోని, అణువుల లోపలంతా కూడా పరమాణువులు చైతన్యంతో ఉంటుంది అన్నమాట. అంటే చైతన్యంగా లేని ఏది ఉండదు, ఏ పదార్థం ఉండదు శరీరంలో ఎక్కడైనా సరే. అంటే జీవన గోరు తీసుకున్న తల వెంట్రుక తీసుకున్న అన్ని కణాలతో అణువులతోనే ఉంటుంది. ఈ జీవుడే కాదు ఇలా అణువులతో ఉన్నది, ఇక నిర్జీవ పదార్థాలు అన్నీ అణువులతోనే ఉంటాయి. విశ్వమంతా ఉన్న జీవ పదార్థాలే కాదు, నిర్జీవ పదార్థాలు అన్నీ అణువులతోనే కదా. ఏదైనా అన్ని అణువులతోనే ఉంటుంది అన్నమాట. అంత అణువుల లోపలంతా చైతన్యమే కదా, అంతా చైతన్య స్వరూపంగానే ఉంటుంది. అంటే లోపల ముందు అసలు విశ్వంలో సృష్టి, జీవుని సృష్టి ఎలా జరిగిందో తెలుసుకుందాం అన్నమాట. అది మానవుడు సృష్టి తెలుసుకుందాం. మానవుడు సృష్టి ఎలా జరిగిందంటే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం సముద్రంలో ఏకకణ జీవిగా మొదలైంది. సముద్రంలో ఇది ఏకకణ జీవి. ఈ కణం తెలియాలంటే భూతద్దం మామూలు కంటితో తెలియదు, ఇది ఓ 1,00,000 రెట్లు భూతద్దం ఉంటేనే తెలుస్తుంది. అది ఒక కణం కనపడాలంటే 1,00,000 రెట్లు భూతద్దం పెడితేనే అది కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు వైరస్లు అంటాం కదా మనం, వైరస్లు ఏం కనపడవు కదా కంటికి, ఓ 1,00,000 రెట్లు భూతద్దం పెడితేనే కనపడతాయి. కానీ ఒక కణం అలా రెండు కణాలుగా అయ్యి మళ్ళీ అది రెండు కణాలుగా అయ్యి అలా కణం జీవిలా ఉంటుంది. దీన్ని ఏకకణ జీవి అంటారు. ఇదే మనకి బ్యాక్టీరియాలు అంటారు కదా, రొంప తుమ్ములు అన్నీ వచ్చినప్పుడు బ్యాక్టీరియాలు, మోషన్స్ వచ్చినప్పుడు ఇలాంటి బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి మామూలు కంటికి కనపడవు, 1,00,000 రెట్లు భూతద్దం పెడితేనే కనపడతాయి. ఒక కణం రెండు కణాలుగా వేలాది కణాలుగా అలా పెరిగిపోతూ ఉంటుంది. అలా కణాలు విడిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక కణం అలా చూడండి, ఒక వైరస్ వచ్చింది, ఎవడు తుమ్మితే వస్తుంది, ఏదో ఒకటి వెళ్ళినా వైరస్ అలా వెంటనే నిమిషాల్లో మొత్తం వెళ్ళిపోతాయి కదా, అలా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ఏకకణ జీవులు. ఇలాంటి ఒక కణం ఉన్నాయి ఒక 4 ఇలా కొన్ని పదుల కణాలు అలా కలిసి బహుకణ జీవులు ఏర్పడ్డాయి అన్నమాట. ముందు ఏకకణ జీవులు, తర్వాత బహుకణ జీవులు. ఇవి బహుకణ జీవులు. ఇవి కూడా మనం భూతద్దంలో పెట్టి చూస్తేనే కనపడతాయి. ఇలా బహుకణ జీవులు ఇంకా పెరిగే కొద్దీ మన కంటికి కనపడే జీవులు ఏర్పడటం. ఆ తర్వాత సముద్రంలో వృక్షాలు, వృక్షజాతివి, జంతుజాతివి ఉంటాయి కదా. సముద్రంలో అంటే జలంలో అంటే ఉత్కృష్టమైన జాతి ఏది అంటే మత్స్యజాతి, మత్స్యం అన్నమాట. మత్స్యజాతి జలంలో ఉత్కృష్టమైనది. అంటే మత్స్యం అన్న పేరు ఎలా వచ్చిందంటే మా ఇతి శయము అని. ఇప్పుడు జలాశయం అంటాం కదా, జలాశయం అంటే జలం ఒక చోట చేరితే జలాశయం అంటాం కదా. అలాగే మనస్సు ఇప్పుడు మత్స్యజాతి చూస్తే ఇంక మనస్సు ఉంటుంది, ఇంద్రియాలన్నీ ఉంటాయి. అది కళ్ళు చూడటం అన్నీ కర్మేంద్రియాలు ఉంటాయి కదా. అంటే మనసు కేంద్రీకరించబడి ఉన్న స్థితి అనేది అంటే మా ఇతిశయము మత్స్యము అన్న పేరు వచ్చిందన్నమాట. మనకి అవతారాల్లో కూడా చూడండి, విష్ణు అవతారాల్లో కూడా మొదటిది మత్స్య అవతారంగా చెప్పబడింది కదా అంతని. ఇది జలచరాల్లో ఇవి ఏకణ జీవులు, బహుకణ జీవులు. తర్వాత ఉభయచరాలు అంటే నీటిలోని నేల మీద ఉండేవి. ఇది కూర్మావతారం అని. మత్స్యం అంటే ధ్యానపరంగా అది అర్థం. అది ఇక్కడ కూర్మం అంటే ధ్యానపరంగా, కూర్మం అంటే కర్మేంద్రియాలని అణుచుకునేదని. మన ధ్యానంలో కూర్చున్నప్పుడు కర్మేంద్రియాలన్నీ మనం ఆసనంపై కూర్చున్నప్పుడు అన్నీ అణిచి ఉంచుతాం కదా. అలా కూర్మంకి ఆ లక్షణం ఉంటుంది. కూర్మం దూరం నుంచి తాబేలు ఏదైనా కనపడగానే, ఎవరైనా కనపడగానే వెంటనే అలాగ కర్మేంద్రియాలు ముడుచుకుంటుంది కదా, తన డొప్పలోకి ముడుచుకుంటుంది వెంటనే, వెంటనే కర్మేంద్రియాలు ముడుచుకుని అలా ధ్యానంలో కూర్చున్నట్టు కూర్చుంటుంది. అందుకే కూర్మం అన్నమాట. ఇది ఉభయచరాలు తర్వాత వచ్చినవి. ఉభయచరాల తర్వాత భూచరాలు, కేవలం భూమి మీద నివసించినవి. వరాహం ఇది, అక్కడ కూర్మావతారం కదా. తర్వాత ఇది వరాహ అవతారం. కొన్ని కోట్ల సంవత్సరాలు క్రితం, ఎప్పుడో కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం మొట్టమొదట సముద్రంలో ఏకకణ జీవులుగా మొదలయ్యి బహుకణ జీవులయ్యి, ఆ తర్వాత జలచరాలుగా, ఉభయచరాలుగా, భూచరాలుగా, అలా అటవిక మానవుడిగా మనిషి ఏర్పడటం జరిగింది కదా. కానీ ఇదంతా ఏంటంటే తల్లి గర్భంలో ఉండగా శిశువులో 9 నెలల్లో జరుగుతుంది. పరిణామ క్రమంలో కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల నుంచి అలా జరుగుతూ వచ్చింది. అంటే ఏకకణ జీవి నుంచి బహుకణ జీవులు, జలచరం, ఉభయచరం, భూచరం, అలా మానవుడు రూపుదిద్దుకోవడం జరిగింది కదా. కానీ అదే మనకి 9 నెలల్లో తల్లి గర్భంలో జరిగిపోతుంది అన్నమాట. అది ఎలా అంటే తల్లి గర్భంలో మొదట కూడా ఇప్పుడు అండకణం వీర్యకణం అంటాం కదా, వీర్యం కూడా ఒక కణమే. ఇది లక్ష రెట్లు భూతద్దం పెడితే కానీ కనపడదు. తల్లి అండకణం కూడా కణమే, అది లక్ష రెట్లు భూతద్దం పెడితే కానీ కనపడదు. ఒక ఏకణంలాగా ఇవి ఏకణంతోనే మొదలవుతుంది అన్నమాట. ఆ ఒక్క కణం నుంచి మీకు బహుకణాలు ఏర్పడి అక్కడి నుంచి అలా పిండం ఏర్పడుతుంది కదా. మనం శాస్త్రజ్ఞులు కూడా తెలుసుకుంటుంది ఏంటంటే శిశువులో కూడా మొదటి నెల శిశువు జలచర లక్షణాలు ఉంటాయి. మొదటి నెల శిశువుకి జలచరంలో లక్షణాలు ఉంటాయి అన్నమాట. రెండో నెల అలా వచ్చేటప్పటికి కొన్ని భూచరాల లక్షణాలు కూడా ఉంటాయి జన్యువులు. మూడో నెల వచ్చేటప్పటికి ఉభయచరాలు, భూచరాలు. రెండో నెల వచ్చేటప్పటికి ఉభయచర లక్షణాలు, మూడో నెల వచ్చేటప్పటికి భూచర లక్షణాలు, ఇంకా నాలుగో నెల ఐదో నెలకు వచ్చేటప్పటికి మానవుడి లక్షణాలు వస్తాయి శిశువుకి. అందుకని మీకు అబార్షన్లు కూడా మొదటి నెల శిశువుని బతికించలేం, పూర్తి మానవ దేహం లక్షణాలు రావు. రెండో నెల శిశువుని కూడా బతికించలేం అన్నమాట. మూడో నెల శిశువుని కూడా బతికించలేం, అబార్షన్ కింద అవుతుంది, అది గర్భస్రావం అయిపోతుంది. కానీ ఐదో నెల దాటితే మనం ముందే ప్రసవం అయినా కానీ మనం ఇప్పుడున్న ఎక్విప్మెంట్ వీటితో బతికించవచ్చు. ఇప్పుడు మానవుడిలో ఉన్న జన్యువులన్నీ ఏర్పడి ఆ దేహాలన్నీ ఏర్పడి ఉంటాయి కాబట్టి అవయవాలన్నీ కూడా ఐదో నెల నుంచి బతికించవచ్చు అన్నమాట. అలా ఐదో నెల, ఆరో నెల నుంచి తొమ్మిదో నెలకి పూర్తి మానవుడు రావటం జరుగుతుంది కదా. అంటే జన్యువులన్నీ పరిశీలిస్తే అలా ఏకకణంతో మొదలయ్యి మానవుడిగా రావటం అనేది ఎన్నో కోట్ల సంవత్సరాలు పట్టింది పరిణామ క్రమంలో. శిశువులో 9 నెలల్లో జరుగుతుంది అన్నమాట అంతా. అందుకే ఎక్కడ నుంచి మనం తెలుసుకోవచ్చు అదంతా. ఇప్పుడు చూసారు కదా, ఒక్కణమే. ఇది మామూలు కంటికి కనపడుతుందా? ఎన్ని రెట్లు భూతద్దం పెట్టాలి? ఓ లక్ష రెట్లు భూతద్దం పెడితే కానీ కనపడదు ఇది. అంటే వేల వీర్య కణాల్లో ఒక వీర్య కణం వెళ్ళి అండంలోకి వెళ్ళటం అంటే మనం చూసే శ్రోణ దృష్టి ఈ ప్రపంచమే కాదు, తెలియంది ఎంత ఉంటుందన్నమాట. అటు శాస్త్రము ఒకటే చెప్తుంది, సైన్స్ లోపల అలాగే మనకి ఆత్మజ్ఞానం కూడా ఒకటే చెప్తుంది. ఇక్కడ ఎన్ని బహుకణం కింద కనపడుతుంది కదా, ఈ బహుకణం గర్భసంచిలో ఒక ప్రదేశానికి వచ్చిన తర్వాత ఆ గర్భసంచిలో అక్కడ ఇమిడి ఉండి అక్కడి నుంచి 9 నెలల పాటు మానవ దేహం ఏర్పడుతుంది. 4వ వారం మొదటి నెల ఎలా ఉంది? అది జలచరంలా ఉందా? మొదటి నెల అలా ఉంటుంది, జలచరంలా ఉంటుంది. ఎలా ఉంది మొదటి నెల? ఇలా రెండో నెల మూడో నెల వచ్చేటప్పటికి అలా కొంచెం మానవ దేహం ఏర్పడుతుంది. గుండె కొట్టుకోవడం ఏర్పడటం, రక్తనాళాలు, గుండె కొట్టుకుంటుంది కదా, గుండె కొట్టుకోవడం ఏర్పడటం, రక్తనాళాలు. ఇప్పుడు మన గురించి మనం తెలియాలి కదా. అంటే వేదాంతం అంటే అర్థం ఏంటంటే శారీరక మీమాంస అని, అంటే మన శరీరం గురించి మనం తెలుసుకోవటం అన్నమాట. అంటే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం, శరీరం గురించి తెలుసుకోవటమే శారీరక మీమాంసే వేదాంతము అంటే. చూడండి వేళకు కూడా ఎలా ఉన్నాయి ఇక్కడ, కప్పకుంటాయి. అన్ని జంతు లక్షణాలు మనిషిలో ఉంటాయి. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి శాస్త్రాలు చెప్పినాయి. సైన్స్ చెప్పింది మనకు కనుక్కున్నది 13 లక్షల జీవరాశులే. కానీ శాస్త్రాలు మనకు వేదాలు శాస్త్రాలు చెప్పినాయి 84 లక్షల జీవరాశులు ఉన్నాయన్నమాట. సైన్స్ ఏం చెప్తుందంటే 13 లక్షల జీవరాశుల్ని కనిపెట్టడం జరిగింది, ఇంకా తెలియనివి ఎన్నో ఉంటాయి. మరి సముద్ర గర్భంలో ఎన్నో ఉంటాయి కదా, సృష్టిలో ఎన్నో ఉంటాయి, అవి 80-85 లక్షల దాకా ఉండొచ్చు అని చెప్తుందన్నమాట. కానీ మన వాళ్ళు ఖచ్చితంగా 84 లక్షల జీవరాశులు అని చెప్పారన్నమాట. దానికంటే విధానం వేరు. అలాగే శివుడు కూడా పార్వతికి ఆసనాలు ఉంటాయి కదా, ఆసనాలు 84 లక్షల ఆసనాలు ఉన్నాయని చెప్తాడు అన్నమాట శివుడు పార్వతికి. ఎందుకంటే ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఆసనం ఉంటుంది అని 84 లక్షల ఆసనాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది అన్నమాట. మకరం మొసలి అంటే ఒక ఆసనంతో ఉంటుంది కదా, కప్ప ఒక ఆసనంతో ఉంటుంది కదా. ఒక్కొక్క చూడండి ఎంత సుఖంగా ఉంది గర్భంలో, తల్లి అన్ని చూసుకుంటుంది, అన్ని తల్లే చూసుకుంటుంది. కానీ వినికిడి వస్తుంది అన్నమాట. 8వ నెల నుంచి వినికిడి ఉంటుంది. మనం బయట మాట్లాడుకున్న అన్నీ కూడా శబ్ద తరంగాలన్నీ, ఇప్పుడు టీవీ సీరియల్ అన్నీ చూసేవన్నీ కూడా అవన్నీ కూడా వింటాం చూసారా, ఆ శబ్ద తరంగాలు అన్నీ వినపడతాయి. గర్భంలో శిశువు ఎలా ఉంది, తల్లి అన్ని చూసుకుంటుంది అన్న భావంతో ఉంది కదా, అన్ని తల్లే చూసుకుంటుంది కదా. అందుకే తల్లితో పోలుస్తారు విశ్వాన్ని. మనం విశ్వాన్ని తల్లితో ఏంటంటే మన జీవితం కూడా ఎలా ఉండాలంటే మన కర్మలు మనం చేస్తూ ఈ మిగిలినంతా విశ్వమే చూసుకుంటుంది, తల్లే చూసుకుంటుంది అన్న భావన ఉండాలి మనం. ఒక కణం, 2 కణాలు, 4 కణాలు, బహుకణాల కింద, శిశువు కింద వరుసగా ఒక నెలలో ఎలా ఉంటుంది, రెండు నెలలకు ఎలా ఉంటుంది, అలా మార్పులు చెందుతూ ఉంటుంది. 9 నెలలు ఇదంతా జరుగుతుంది. 1 2 కింద అవటం, ఇలా మార్పులు చెందటం. ఈ స్కానింగ్ చూస్తే ఇలా ఉంటుంది. సో తల్లే చూసుకుంటుంది అన్నట్టు ఉంది కదా. ఇదే మనం తెలుసుకోవాల్సింది కూడా. మన విశ్వం అంతా తల్లిగా ఉండి మన మరి శిశువు కూడా అవయవాలు కదులుస్తూ ఉంటుంది కదా, తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది, అవయవాలు కదులుతూ ఉంటుంది. అలా మన కర్మలు మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట మనోదేహాలతో. మిగిలింది విశ్వమే చూసుకుంటుంది అన్న భావన ఉండాలన్నమాట. ఇది అందుకని గర్భిణీ స్త్రీలు అందరూ ధ్యానం చేస్తే ప్రశాంతతగా ఉండి శిశువు ఎదుగుదల కూడా బాగుంటుంది. చూడండి తన్నుతుంది కదా శిశువు, అమ్మ నువ్వు ధ్యానం చెయ్యి నాకు కూడా మంచిదని చెప్తుంది. కాలుతో తన్నుతుంది కదా, తన్నుతుంది అన్నమాట. ధ్యానం చెయ్యి నాకు కూడా, శిశువుకి నీకు మంచిది నాకు మంచిది అని చెప్తాను. నెక్స్ట్ అంతా తరంగాల కింద ఉంటుంది మొత్తం అంతా. మన మనసంతా కూడా తరంగాల కింద ఉంటుంది. అంటే లోపల అవయవాలు ఇవి, పైకి స్థూలదేహం లోపల అవయవాలన్నీ ఇలా ఉంటాయి కదా. అంటే లోపల అవయవాల్లోకి సూక్ష్మంగా వెళ్దాం అన్నమాట. ఈ రెండు మూత్రపిండాలని అంటే ఒక అవయవంలోకి వెళ్తే, అవయవం లోపలికి వెళ్తే అంత కణజాలం కణాలతో ఉంటుంది. ఇప్పుడు కణాల్లోకి వెళ్తున్నాం మనం, అంటే లక్ష రెట్లు భూతద్దంతో చూస్తున్నాం. ఒక కణాల్లో ఇంకా లోపలికి వెళ్ళే కొలది ఈ మూత్రపిండాలకు సంబంధించింది రక్తం, నీరు అలా మూత్రంగా ఎలా మారుతుంది, ఆ లోపల ఇంత జరుగుతూ ఉంటుంది. చూడండి, మనకేం తెలియకుండా మనకేం తెలుస్తుందా? ఏం తెలియట్లేదు కదా. ఎంత అదృష్టం, మనకేమీ తెలియట్లేదు కదా అందులో ఏం జరుగుతుంది అంతని, అందులో ఏం జరుగుతుందో ఏమీ తెలియదు మనకి. ప్రతి కణంలోని కొన్ని వేల రసాయన చర్యలు అలా జరిగిపోతూ ఉంటా ఉంటాయన్నమాట. కానీ ఏం జరుగుతుందో కూడా మనకేం తెలియదు. అంటే కణం లోపలికి వెళ్దాం, అంటే అన్ని వివిధ రకాల కణాలు ఉన్నా కానీ మూలంగా కణం లోపల పదార్థాలతో ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం అన్నమాట. అంటే జ్ఞానేంద్రియాలు, ఐదు ఇంద్రియాలు గ్రహిస్తాయి ఇవి. ఇవి స్థూలదేహం సప్తధాతువులతో ఏర్పడింది. సప్తధాతువులు అంటే ఈ చర్మము, చర్మం కింద రక్తము, కొవ్వు అని, మూలుగా అని, ఎముక అని, ఇవన్నీ సప్తధాతువులతో ఈ స్థూలదేహం అంతా ఏర్పడుతుంది. మన సూక్ష్మంగా మనకి లోపలికి వెళ్ళే కొలిది ఆ శిశువు లోపలికి వెళ్ళినా మనం దేంతో తయారు చేయబడ్డాం అన్న దాన్ని చూస్తే అప్పుడు మహా సూక్ష్మంగా వెళ్తే అన్నీ కణాల్లోకి వెళ్తాం. మెదడులో కూడా ప్రతి మెదడులో కూడా అంత 100 బిలియన్ కణాలు ఉంటాయి మెదడులో. ఓ బిలియన్ అంటే 100 కోట్లని, 100 కోట్లని, ఓ బిలియన్ కణాలు అంటే అర్థం 100 కోట్ల కణాలని, అంటే 100 బిలియన్ కణాలు ఉంటాయి లోపల మెదడులో. చూడండి కణాలు ఎలా ఉంటాయి చూడండి, ఏకకణ జీవి ఎలా ఉంది, బహుకణ జీవులు ఎలా ఉన్నాయి, అలా కణం ఎలా ఉంటుందన్నమాట. ఒక కణం ఇది అంటే లక్ష రెట్లు భూతద్దంతో కణాన్ని చూస్తున్నాం మనం. కణం లోపల ఏముంటుందంటే ప్రతి కణం లోపల ఒక కేంద్రం ఉంటుంది. ఒక కేంద్రం ఉండి ఆ కేంద్రం చుట్టూ అన్ని పదార్థాలన్నీ ఉంటాయి. ఇవన్నీ కణాలు. ఇవి అంత నృత్యం జరుగుతూ ఉంటుంది. విశ్వమంతా కూడా కణాలు, అణువులు అంతా కూడా నిత్యం తరంగాలు అన్నీ నృత్యం చేస్తూ ఉంటాయి. అదే శివతాండవం అంటే. శివుని తాండవం అంటే విశ్వమంతా అణువుల్లో జరుగుతున్న నృత్యం అన్నమాట. అది శివతాండవం అంటే అర్థం అది. ఇది ఒక కణం. ఇది కణం లోపల కేంద్రం ఉంటుంది. ఆ కేంద్రంలో జన్యువులు ఉంటాయి అన్నమాట. 23 జతల జన్యువులు ఉంటాయి. ఒక కణంలోకి వెళ్దాం. ఈ కణం లోపల కేంద్రం లోపల జన్యువుల్లో జరిగేది ఇది. ఇవన్నీ ఎర్ర రక్త కణాలు. చర్మంలో ఏ భాగంలోంచి వెళ్ళినా అలాగే ఉంటుంది. చర్మంలోంచి వెళ్ళామనుకోండి, చర్మం పైన ఎలా కనపడుతుంది, చర్మం పైన ఎలా కనపడుతుంది, కింద కనపడుతుందా 2 రెట్లు అని, ఆ కింద 3 4 రెట్లు అని తెలుస్తుందా, 6 రెట్లు అని, అక్కడ 10 రెట్లు అలా పోతుందాం, 10 రెట్లు 16 రెట్లు అలా పెంచుకుంటూ వెళ్తే 25 రెట్లు ఇలా కనపడితే ఒక కణజాలంతో కనపడుతుంది చర్మం. 50 రెట్లు ఇలా 100 రెట్లు అలా 1,00,000 రెట్లకు వెళ్తే కణం కనపడుతుంది మనకి. అక్కడి నుంచి ఇంకొక 1,00,000 రెట్లకు వెళ్తే అక్కడ కేంద్రం జన్యువులు కనపడతాయి. ఇంకో 1,00,000 రెట్లకు వెళ్తే అణువులు కనపడతాయి.
వాటిలోకి వెళ్దాం. శరీరంలో ఏ భాగం నుంచి తీసుకున్నా కణాల్లోకి వెళ్తాం మనం. ఈ మెదడు లోపల ఒక కణం, ఇది ఒక కణం ఇలా ఉంటుంది. కణం లోపల ఇది మధ్యలో కేంద్రం, కేంద్రం లోపల జన్యువులు ఇలా ఉంటాయి. 23 జతలు జన్యువులు మాట ఇవి. ఈ జన్యువులన్నీ ప్రోగుల్లో ఉంటాయంటారు కదా, డిఎన్ఏ పోగులు అంటారు కదా, ఇది డిఎన్ఏ ఇది. అందులో అణువుల్లోకి వెళ్తే అణువుల్లో ఇలా చైతన్యంగా ఉంటుంది. అణువుల్లో పరమాణువుల్లో అలా పదార్థాలన్నీ దాటి వెళ్ళిపోతే ఇంకంతా కూడా చైతన్యంగా ఉంటుంది అన్నమాట. అంతా చైతన్యమే. ఒక్క కణం మరి ఎలా రెండు అవుతూ ఉంటుంది అని ప్రశ్న వస్తుంది కదా. అంటే మళ్ళీ అలా పెరగటం జరుగుతుందని ఉంటుంది కదా, ఇలా జరుగుతుంది అన్నమాట. ఒక కణం మధ్యలో కేంద్రం ఉంటుంది. కేంద్రం లోపల 23 జతలు జన్యువులు ఉంటాయి. ఏమవుతుందంటే కేంద్రం లోపల 23 జతల జన్యువులు రెండుగా విడిపోతాయి అన్నమాట, రెండుగా అవుతాయి. అది చైతన్యము అంటే అక్కడ అర్థం ఏంటంటే మనం ఏం గ్రహించలేని దాన్ని. ఇక్కడ శూన్యం అని అంటారు. శూన్యం అంటే ఇక్కడ మన ఎంప్టీ స్పేస్ అంటే మనం గ్రహించలేము అన్నమాట. అంటే అది తప్పితే ఇంకోటి ఏమీ లేదు అని ఇంకొక అర్థం అది. అందులో రెండు అర్థాలు ఉంటాయి. శూన్యం అంటే అంటే తెలుసుకోలేనిది అని, తెలుసుకోలేనిది అని అక్కడ అర్థం అన్నమాట. అంటే ఏది ఉండనిది తెలుసుకోలేనిది అని. అంటే ఏది ఉండనిది కాదు, తెలుసుకోలేనిది అన్నమాట అక్కడ. అంటే తెలుసుకోలేనిది అన్నప్పుడు శూన్యం అంటాం అన్నమాట. అంటే ఏమీ లేదు అన్నప్పుడు శూన్యం అంటాం. ఏమీ లేదని భావన ఉంటాయి, కానీ ఏమీ లేకుండా ఉండదు. ఏవో తరంగాల్లోనూ మనకు తెలియంది ఉంటా ఉంటుంది. అందుకని చైతన్యం అంటాం మనం. ఎన్ని 23 జతల జన్యువులు ఉంటాయి. ఏంటి ఒక కణంలో కేంద్రంలో 23 జతల జన్యువులు ఉంటాయి. ఇలా ప్రతి కణంలోనే ఉంటాయి. మొత్తం శరీరం అంతా ప్రతి కణంలోనే ఉంటాయి ఇవి. మొత్తం శరీరంలో ఎన్ని కణాలు ఉంటాయి అనుకున్నాం? ఎన్ని లక్షల కోట్ల కణాలు ఉంటాయి ఇవి. ప్రతి కణంలో ఇన్ని జన్యువులు, 23 జతల జన్యువులు ఉంటాయి అన్నమాట ఇవి. ఈ జన్యువులు అంతా కూడా లోపలే ఉంటుంది. మళ్ళీ అణువులు, డిఎన్ఏ పోగులు అంటాం కదా, జన్యువు లోపల చూద్దాం. ఇంత దాకా వచ్చాక మళ్ళీ ఆగటం ఎందుకు మధ్యలో, జన్యువు లోపలికి వెళ్దాం అన్నమాట. అందరు పోగుల్లో ఉంటారు. డిఎన్ఏ పోగులు అంటారు కదా, డిఎన్ఏ ధ్యానం అంటారు కదా, డిఎన్ఏ పోగులని. ఈ పోగులను కూడా సరి చేసుకోవచ్చు. అవి అణువులు. ఇవి అణువులు నిచ్చెనలా ఉంటాయి అన్నమాట, డిఎన్ఏ పోగుల్లాగా. వాడంతా అణువులతో ఉంటుంది, పదార్థాలు అణువులతో ఉంటుంది అన్నమాట. ఇవి ఇప్పుడు నీటి అణువు తీసుకున్నాం అనుకోండి, ఓ నీరు అని తీసుకుంటే 3 అణువులతో ఒక నీరు ఏర్పడుతుంది. అణువులు పరమాణువులు ఇవన్నీ వస్తాయి. అంటే త్రసరేణువు అని మనకు చెప్పేది ఏంటంటే 30 అణువులతో ఉన్న త్రసరేణువు అంటారు శాస్త్రాల్లో. ఇవి పదార్థాలు, లోపల పదార్థాలన్నీ ఎలా ఉంటాయని. ఈ అణువు లోపల ఎలా ఉంటుంది, ప్రతి అణువు కూడా ఒక సౌర కుటుంబంలా ఉంటుంది. ప్రతి అణువు కూడా ఒక సౌర కుటుంబంలా ఉంటుంది. అంటే అణువు లోపల మళ్ళీ కేంద్రం ఉంటుంది. ఆ కేంద్రం చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అణు పదార్థాలన్నీ తిరుగుతూ ఉంటాయి. అంటే సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరిగినట్టు ప్రతి అణువులోని కేంద్రం ఉంటుంది, మళ్ళీ కేంద్రం చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే తిరిగాటే ఎలక్ట్రాన్లు అంటారు. ఇప్పుడు అణువులోంచి బయటకు వద్దాం, అణువు చైతన్యం నుంచి బయటకు వస్తున్నాం. ఇప్పుడు బయటకు వస్తూ ఉంటే అలా పదార్థాల్లోకి వస్తాం. పదార్థాల్లోకి వచ్చి ఇప్పుడు అణువులు ఇవి అణువు స్థాయికి వచ్చాం. పరమాణువులు చైతన్యం నుంచి పరమాణువుల నుంచి అణువు స్థాయికి వచ్చాం. అణువు నుంచి పదార్థాల స్థాయికి వచ్చాం అన్నమాట. అంటే కణంలో ఉన్న పొరలు ఇవన్నీ ఎక్కడ జీవుల్లోకి వచ్చాం, వైరస్లు. చైతన్యంలోంచి బయటకు వస్తున్నాం పైకి.
అలా కణాల్లోంచి వచ్చాం కదా, జీవుల్లోకి వచ్చాం, చిన్న చిన్న జీవులు, ఈగలోకి వచ్చాం, చీమలోకి వచ్చాం, బ్రహ్మ నుంచి కీటకం వరకు అంటారు కదా. ఇప్పుడు మనిషి దాకా వచ్చామన్నమాట. మరి మనిషి తాగటం ఎందుకు, ఇంకా పైకి వెళ్దాం, ఇంకా పెద్ద జంతువులు, మనిషి కన్నా ఇంకా పెద్ద జంతువులకు వచ్చాం. ఇవన్నీ ఎందులో ఉంటాయి? భూమి మీద ఉంటాయి కదా. భూమి నుంచి ఇంకా పైకి వెళ్తే అన్ని గ్రహాలు వస్తాయి కదా. ఆ గ్రహాలు సౌర కుటుంబం, ఒక సౌర కుటుంబం కాదు, కొన్ని వేల కోట్ల సౌర కుటుంబాలు ఉన్నాయన్నమాట. పాలపుంతలు, వేల కోట్ల సౌర కుటుంబాలు ఉంటాయి. అంతా చైతన్యమే. అంటే ఇక మనసు గ్రహించనిది చైతన్యము అని చెప్తాము. చైతన్యం అనే భావన మనసు గ్రహించినది. ఆ చైతన్యం నుంచే మనసు ఉంటుంది, చైతన్యమే అంతా ఉంటుంది. అంటే చేతనని ఇచ్చేదని, ఇక్కడ చేతనం ఇచ్చేదని అర్థం ఒకటి. ఇప్పుడు శాస్త్రం కూడా ఒక నామాన్ని ఇస్తుంది. నామాలు అంటే అది ఒక బోధ కోసం అంతే, అవి పూర్తి సత్యం కాదు. అక్కడ బోధ కోసం అవన్నీ నామాన్ని ఏర్పరచడం జరుగుతుందన్నమాట. కానీ మనిషి శరీరంలోనే కాదు, అన్ని శరీరాలు ఎలాగ ఉంటాయి కదా. జీవరాశుల శరీరాలు, ఇప్పుడు భూచరాలు, పశువుల శరీరాలు అన్నీ ఇలాగే ఉంటాయి కదా. అంటే జిరాఫీ కొంచెం మెడ ఎక్కువ ఉంటుంది, ఏనుగు తొండం ఉంటుంది, కోతికి తోక ఉంటుంది. ఇప్పుడు ఊపిరితిత్తులు లోపలికి వెళ్తే ఇలా ఉంటాయి. అంటే వృక్షానికి శాఖల్లాగా, చెట్టుకి తల్లివేరు పిల్లవేరులాగా, వృక్షపు శాఖల్లాగా ఊపిరితిత్తులు లోపలికి వెళ్తే మనం ధ్యానం చేస్తాం కదా, శ్వాస మీద ధ్యాస ఉంటాం కదా, శ్వాస ఇలాగా వెళ్తూ ఉంటుంది లోపలికి ఊపిరితిత్తుల్లోకి. తల్లివేరు నుంచి పిల్లవేరులోకి వెళ్ళినట్టుగా శాఖలు ఉంటాయి అన్నమాట. అంతా శరీరం అంతా నాడీ వ్యవస్థలంతా శాఖల్లో ఉంటాయి. అంటే తల్లివేరుకి పిల్లవేరులాగా అన్నమాట, చెట్టుకి శాఖల్లో ఉంటాయి కదా అలా. ఇప్పుడు ఇది మెదడు, ఇదే ముఖ్యమైనది శరీరంలో, ఇది ముఖ్యమైనది మెదడు. ఈ మెదడులో కూడా అంగుష్టమాత్ర కేంద్రం అని, ఆ అంగుష్టమాత్ర కేంద్రమే చైతన్యం అంతా అక్కడ ఉంటుంది అన్నమాట. అంత మెదడంతా తరంగాల కింద ఉంటుంది అంతా. ఇవి మనం అంటే నాడీ కేంద్రాల దృష్టితో ఈ సప్తచక్రాల గురించి ఇది ఒక మెదడులోని ఒక కణం, దాని కేంద్రం ఇది నాడీ వ్యవస్థ అంతా. ఒక మెదడు ఇప్పుడు ప్రపంచంలోని అన్ని కంప్యూటర్లు ఎంత శక్తి ఉంటుందో ఒక మనిషి మెదడుకి అంత శక్తి ఉంటుంది. ప్రపంచంలోని అన్ని కంప్యూటర్లకి ఎంత శక్తి ఉంటుందో ఒక మనిషి మెదడుకి అంత శక్తి ఉంటుంది. మనం ఉపయోగించేది ఏముండదు, ఒక 5%, 1% అంతే ఉపయోగించేది మెదడుని. మెదడులోనే కేంద్రాలు ఉంటాయి. ఇవన్నీ మనకి చక్రాలు, యోగులంతా కూడా అంతా శాస్త్రబద్ధంగా అన్నీ తెలుసుకుని ఒకటొకటి. ఈ ముందున్నది ఆజ్ఞాచక్రం కింద, సహస్రారం కింద, అలా మెదడంతా ఒక విద్యుత్ సంభవ స్వరూపంలో ఉంటుంది మన అంత శక్తి కేంద్రంలో ఉంటుంది, అంతా శక్తే అంతా. చూడండి, బీజాలలో వృక్షాలు అవుతూ ఉంటాయి కదా, మనలో కూడా సుషుప్తిలో బీజం రూపంలోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి అలా సంకల్పాలు ఏర్పడగానే అలా వృక్షాల రూపంలో అలా ఉదాహరణ, ఎందుకంటే బీజంలోకి వెళ్ళి వృక్షాలుగా అలా శాఖలుగా అలా విస్తరించుకుంటూ ఉంటుంది అన్నమాట, మనసు కల్పన చేసుకుంటుంది. చూడండి, ఇప్పుడు దాకా ఒక మనిషి అని చూసుకున్నాం లోపల, ఇప్పుడు విశ్వంలో చూద్దామంట. సో సౌర కుటుంబం ఎలా ఉంటుందని. ఇప్పుడు విశ్వం అనంతం అనుకోండి, ఈ విశ్వంలో మనిషి ఎంత అని తీసుకుంటే విశ్వం అనంతం అనుకుంటే మనిషి శూన్యం అని లెక్క. విశ్వంలో మనిషి ఎంత అని తీసుకుందాం. ఇప్పుడు 100లో మనిషి ఎంత అంటే చెప్పచ్చు ఎంత అని.
కానీ విశ్వం ఏంటి అనంతం కదా. అనంతంలో మనం ఇంత అని చెప్పడానికి లేదు. ఇంకా 1/0 is equal infinity అంటారు కదా, అలా అనంతంలో అని చెప్పడానికి ఇంత అని చెప్పడానికి లేదు. అందుకే విశ్వం అనంతమైనప్పుడు మనిషి ఇంత అని చెప్పడానికి లేదన్నమాట, మనిషి శూన్యమని చెప్పాల్సి వస్తుంది. అలా జ్ఞానం కూడా అనంతమైనప్పుడు మనిషి ఎంత తెలుసుకున్నా ఏమి తెలుసుకున్నట్టే. అంటే అనంతము అని తెలుసుకుంటే విశ్వం ఇప్పుడు మనలో అహం తగ్గుతుంది. అనంతమనే సత్యమే కదా, అప్పుడు అహం తగ్గుతుంది అన్నమాట. నేను శూన్యము అని అనంతాంతో పోలిస్తే నేను ఎంత తెలుసుకున్న జ్ఞానం అది ఇంకా అది పొందనట్టే. అది నాకు తెలుసు అన్నవాడికి ఏమీ తెలియదు, నాకు తెలియదు అన్నవాడికి కొంతైనా తెలుసు. అది ఉపనిషత్తు చెప్తుంది, ఉపనిషత్ వాక్యం అది. ఈ సౌర కుటుంబంలో శక్తి అది. చూడండి, సూర్యుడి చుట్టూ భూమిలో తిరుగుతుంది కదా, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ భూమిలో మనం ఎక్కడున్నాం? ఏషియా ఖండంలో, భారతదేశంలో, ఆంధ్రాలో, మళ్ళీ Bhimavaram లో, Bhimavaram లో ఒక చోట కూర్చుని ఇక్కడ కూర్చుని ఎంత స్థిరంగా ఉన్నాం అనుకుంటాం. కంటిలోంచి వెళ్ళామనుకోండి, చూపే కదా మనకి, మేము దృశ్యమే కదా అంతాని. దృశ్యం గురించి తెలుసుకోవాలనుకున్నాం కదా. ఇప్పుడు మూడో ప్రశ్న ఏంటంటే దృశ్యం ఏంటని తెలుసుకోవాలని కదా. ఇప్పుడు కంటిలోకి వెళ్తే లోపల పొరలో మళ్ళీ కణాలే ఉంటాయి. ఆ కణాల్లోంచి మళ్ళీ వెళ్తే అణువులే, మళ్ళీ కణం, కణంలో కేంద్రం, మళ్ళీ అణువులు, మళ్ళీ అణువులు, చైతన్యము అంతా అదే కదా. మళ్ళీ చైతన్యంకి వెళ్తే ఇంకా సమిష్టి విశ్వ చైతన్యంలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడైతే ఇంకా పదార్థాలన్నీ తీస్తామో, పరమాణువులన్నీ తీస్తామో, ఇంకా విశ్వ చైతన్యంలో భాగం కింద అయిపోతుంది అది. చైతన్యంలోంచి వద్దాం అన్నమాట, విశ్వ చైతన్యంలోంచి. అది విశ్వం అంతా చైతన్యంలో ఇవన్నీ కదా మనకి, ఈ పాలపుంతలు, గెలాక్సీలు, సౌర కుటుంబాలన్నీ. సో విశ్వం నుంచి మనిషి దగ్గరికి వస్తున్నాం. విశ్వం నుంచి ఎక్కడికి వచ్చాం? మన సౌర కుటుంబంలోకి వచ్చాం. మన సౌర కుటుంబం నుంచి, విశ్వం నుంచి పాలపుంతలోకి, సౌర కుటుంబంలోకి, మన సౌర కుటుంబంలోంచి భూమి దగ్గరికి, సౌర కుటుంబం దగ్గరికి వచ్చాం. అంటే మన సౌర కుటుంబం దగ్గరికి, ఇక భూమి మీదకి వచ్చాం. అనంతమైన విశ్వంలోంచి భూమి నుంచి అలా ఒక మనిషి దగ్గరికి వెళ్తే, ఇందాక మనిషి కన్నులోంచి చూసాం కదా అంతాని, కన్నులోకి వెళ్తే అంత చైతన్యమే కనపడింది కదా. అలా విశ్వంలోంచి వచ్చినా మళ్ళీ మనిషి దగ్గరికి వస్తాం అన్నమాట. అంటే మనకి కణాదుడు అని ఋషి రెండు చెప్పడం జరిగింది. మొదటిది ఏంటంటే విశ్వమంతా అణువులతో ఉంది అని, విశ్వమంతా అణువులతోనే ఉంది అని చెప్పడం జరిగింది అన్నమాట. ఆ కణాదుడు చెప్పిన తర్వాత శాస్త్రజ్ఞులంతా నిర్ధారించుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది, 5000 సంవత్సరాలు పట్టింది అన్నమాట నిర్ధారించుకోవడానికి. అంటే విశ్వమంతా అణువులతో ఉందని, అది మొదటి వాక్యం. అది రెండో వాక్యం ఏంటంటే విశ్వమంతా అణువులతో ఉంది మొదటిది. రెండోది చెప్పింది ఏంటంటే అణువులో విశ్వం ఉంది అని. అణువులో విశ్వం ఉంది అనేది అది నిర్ధారించబడలేదు, అది ఇంకో 5000 సంవత్సరాలు పడుతుంది అన్నమాట. ఇప్పుడు యోగులు గ్రహించినవి మనకు శాస్త్రాల్లో ఉన్నవి అలా ఉంటాయి అంశాలన్నీ కూడా. ఇప్పుడు మెదడుది మొదటి ఇటువైపుది ఎరుపుగా ఉంది కదా, అది మెదడుది. అది మెదడులో కణాలన్నీ 100 బిలియన్ కణాలు అన్నాం కదా, ఓ బిలియన్ అంటే 100 కోట్ల కణాలు, 100 కోట్ల కణాలు అలా 100 రెట్లుగా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నమాట. అలాగే విశ్వంలో కూడా అలా పాలపొంతలు అన్నీ కూడా ఉంటాయి. అలా నక్షత్రాలు ఎన్ని ఉంటాయంటే ఇప్పుడు దాకా శాస్త్రజ్ఞులు కనిపెట్టింది మనిషి మెదడులో ఎన్ని నరాలు కణాలు ఉంటాయో అన్ని నక్షత్రాలు ఉన్నాయట. 100 బిలియన్ కణాలు అనుకున్నాం కదా, 100 కోట్ల కణాలు అనుకున్నాం కదా, 100 కోట్ల కణాలు నక్షత్రాలు విశ్వంలో ఉన్నాయని ఇప్పుడు శాస్త్రజ్ఞులు అంచనాకు వచ్చింది. అంటే విశ్వంలో ఉన్నదంతా మనిషిలో ఉంది. అనంతంగా ఉన్న విశ్వాన్ని 6 అడుగులు కుదిస్తే మనిషి అవుతాడు. పైనుంచి ఎలా కుదించి 6 అడుగులు కుదిస్తే మనిషి అవుతాడు. లేదా మనిషిని అనంతంగా విస్తృతపరిచాం అనుకోండి, విశ్వం అవుతుంది.